యజమానః ఆయుస్తేజో దధాతి. మంగళ నీరాజనం దర్శయామి, నమస్కరోమి, రక్షాం ధారయామి. బోలో గణేశ మహారాజ్.
మహాగణపతి సేవా సమితి,
పట్టుకొని టక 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 డోలు కూర్చోబెట్టాలి.
మహాగణపతి సేవా సమితి, మహాగణపతి సేవా సమితి.
శ్రీ మహాగణాధిపతి వాళ్ళు లోపల షెడ్లు అయితే పెడుతున్నారనమాట. కానీ ఈసారి ముందుకి పెద్దగా అయితే సప్రం అయితే వేసారనమాట. ఇప్పుడు చూసేయచ్చు మీరు. ఇప్పుడైతే ఒక పెద్ద మండపం అయితే వేశారు. చిన్న మండపం ఎలా ఉందో చూసేయండి ఒకసారి.
పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో స్టార్ట్ చేసేది.
మూడు అడుగులు వినాయకునితో అయితే స్టార్ట్ చేశారన్నమాట. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నలభై ఐదు ఏళ్ళ కింద మనకి ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి చిన్న వినాయకునితో అయితే స్టార్ట్ చేశారనమాట. ఇది ముప్పై ఒకటో వార్షికోత్సవంలో అనమాట. శ్రీ మహాగణాధిపతి సేవా సమితి. జై శ్రీరామ్, జై గణేష. మన హిందూపురంలో రెండు వేల ఇరవై నాలుగులో అయితే గణేష ఉత్సవాలు అయితే మొదలైపోయాయి అనమాట. సూరప్ప కట్ట కింద అయితే శ్రీ మహాగణాధిపతి వాళ్ళు లోపల షెడ్లు అయితే పెడుతున్నారనమాట. కానీ ఈసారి ముందుకి పెద్దగా అయితే సప్రం అయితే వేసారనమాట. ఇప్పుడు చూసేయచ్చు మీరు. హైదరాబాద్ వినాయకుడిని ఎలా అయితే చేస్తారో ఇక్కడ కూడా అలాగే పెద్ద వినాయకుడిని చేయాలని మన హిందూపురంలో ఉన్న బడా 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 గణేష్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. అదే శ్రీ మహాగణాధిపతి సేవా సమితి. మరిన్ని వివరాలు మనం కమిటీ వారి దగ్గర అయితే తెలుసుకుందాం. నమస్తేనా. అయితే మీరు లోపల షెడ్లో అయితే పెట్టారనమాట. ఈసారి మన హైదరాబాద్లో హైదరాబాద్ని ఎలాగైతే ముందర పెద్దగా అయితే పెట్టాలో అలాగా మీరు ఏమైనా ప్లానింగ్ ఏమైనా చేస్తున్నారా?
మీకు కనపడుతున్నది లోపల చెడు కనపడుతుందండి.
అవును,
దీనికి ఇంకో చెట్టు లోపల ఉంది, రాంభజన మందిరం ఉంది.
ఓకే.
అలా చిన్నగా మేము పెట్టుకుని ఉంటాము పెద్దలు. అలా పెట్టి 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 దేవుని దగ్గర రేటు పెరుగుతుంటే ఆ జాగ్రత్త ఈ మండపం పెట్టినాం. పెట్టి ఈ మండపం కూడా దాదాపు ఒక ఇరవై సంవత్సరాల దాకా అయింది.
అవును,
పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో స్టార్ట్ చేసేది మా పెద్దలు.
పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అయితే ఇక్కడ మనకి వినాయకుడిని పెట్టడం అనేది మొదలు చేశారనమాట. ఇప్పుడు ఇప్పుడు చిన్న చిన్న వినాయకుడు మూడు అడుగులు వినాయకునితో అయితే స్టార్ట్ చేశారనమాట.
స్టార్ట్ చేసి త్రీ ఫీట్.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ప్రజెంట్ కూడా ఇంకా నడుస్తుంది అనమాట. అప్పటి నుంచి అప్పటి నుంచి పెంచుకొని పెంచుకొని మన హిందూపూర్లోనే ఒక పెద్ద వినాయకుడి లాగా
ఇది మా పెద్దల ఆశీర్వాదంతో
ముప్పై ఐదు అడుగుల సప్రం అయితే మనకి వేశారనమాట. అంటే మన హిందూపూర్లోనే బడా బడా అంటే పెద్ద వినాయకుడు.
మా వినాయకుడు ఇంకా అంత కాన్సెప్ట్ మేము అనుకోలేదు. ఇంకా మా పెద్దలు వాళ్ళందరూ కూర్చొని మాట్లాడతారు. షెడ్ అయితే మేము వేసినాము. వర్షం ఇంతకుముందు లోపు పెడతాము కాబట్టి ఇంతకుముందు పారాయణ చేస్తా అంటే వర్షంలో నానిపోతాను, కానీ ఇప్పుడు షెడ్ వేసినాము. ఇక్కడ ఏముంది ఏమని
మనం నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇచ్చేస్తాం అనమాట. ఇక్కడ స్పెషల్ ఏమంటే నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది అనమాట వీళ్ళు ఇక్కడ వినాయకుడిని కూర్చోబెట్టి. అందుకే ఈ సంవత్సరం కొద్దిగా మనం రంగవైభవంగా చేద్దాం అనే దాని మీద కొద్దిగా హైట్ అనేది పెడుతున్నారు అన్నమాట. శ్రీ మహాగణాధిపతి నలభై ఐదు ఏళ్ళ కింద మనకి ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి ఓ ఫోటో అయితే చూసేసేయండి. స్టార్టింగ్ అంత చిన్న విగ్రహంతో వీళ్ళు ఇక్కడ మొదలు పెట్టారనమాట. ఎంత చిన్న వినాయకునితో అయితే స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడైతే ఒక పెద్ద మండపం అయితే వేశారు. చిన్న మండపం ఎలా ఉందో చూసేయండి ఒకసారి. ఇది ముప్పై ఒకటో వార్షికోత్సవంలో అనమాట. ఇది గణనాథుని అయితే రూమ్ కట్టినాక అంటే మండపం కట్టినాక ఫస్ట్ టైం అనమాట ఇలాంటి పెద్ద వినాయకుని పెట్టిండేది అనమాట. తర్వాత సంవత్సరం అలాగే కొద్ది కొద్దిగా హైట్ అనేది పెంచుకొని ఆ గణనాథుని అయితే ఇక్కడ కూర్చోబెట్టారనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, సమయ కేంద్రాలు అంతా బంద్ మూసిపడిపోయినప్పుడు కూడా వీళ్ళు వినాయకుని అయితే ఇక్కడ కూర్చోబెట్టారనమాట ఆ గణనాథుని. గోపాలు గణనాథుని అయితే మీరు చూడొచ్చు అనమాట. ఒక మొసల మీద కూర్చొని ఉన్నారనమాట. ఆ గణనాథుని కూడా ఇక్కడ కూర్చోబెట్టారు. శ్రీ మహాగణాధిపతి సేవా సంఘం వారి కమిటీ వాళ్ళు సభ్యులు అనమాట. జై బోలా గణేష్ మహారాజ్ కే.
మహాగణపతి సేవా సమితి.
మన హిందూపూర్లో ఎవరైతే ఉన్నారో మన మహాగణాధిపతి సేవా సమితి వారిది యూట్యూబ్ అయితే ఉంది, తప్పకుండా ఫాలో అయితే చేసేసుకోండి. శ్రీ మహాగణాధిపతి సేవా సమితి.